హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా అందరూను? నేను బాగున్నాను. నేను మీ సునీతని. ఎలాగున్నారు? ఈరోజు బిర్యానీ చేసుకుందాం, దమ్ము బిర్యానీ చేసుకుందామండి. ఆంధ్ర స్టైల్లో చేసుకుందాము. ఎలా చేస్తానో మీరు చూడండి, చాలా బాగుంటుంది. దమ్ము రెస్టారెంట్లో బిర్యానీ లాగా ఉంటుంది దమ్ బిర్యానీ. మీరు కూడా చేసుకోండి ఆంధ్ర స్టైల్ బిర్యానీ. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబర్ చేసుకోవటం లేదు. మీరు అందరు చేసుకోవాలని అనుకుంటున్నాను. హాయ్, రొయ్యలు తీసుకొచ్చాను మార్కెట్కి వెళ్ళి. చూడండి, రొయ్యలు చాలా పెద్దగా ఉన్నాయి. రొయ్యలు ఇగోండి, రొయ్యలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇగోండి, దగ్గరికి వెళ్తున్నాను చూడండి. ఈ రొయ్యలు చేసుకుని ఇగో బియ్యం కొలుసుకుందాము. బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక అరగంట గంట ముందు బియ్యం, బాస్మతి రైస్ ఒక గంట అరగంట ముందు నానబెట్టుకోవాలి. 2 గ్లాసులు నర వేస్తున్నాను నేను. 2 గ్లాసులు అవి గ్లాసున్నర వేస్తున్నానండి. 2 గ్లాసులున్నర వేసాను నేను. ఆల్రెడీ కడిగేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ గంట 2 గంటలు నానాలి. చాలా బాగుంటుంది, పొడవుగా వస్తుంది రైస్, బాగుంటుంది. ప్లేట్ పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోగా రొయ్యలు చేసుకుందాము. రొయ్యలు చేసుకుంటానండి నేను. రొయ్యలు చెయ్యాలి, ప్రాసెస్ ఉంటుంది కదా రొయ్యలు చేసుకోవటం. రొయ్యలు చేసుకోవాలి. ఇలాగ ఉల్లిపాయలు, టమాటో, కొత్తిమీర, ఇవి గసగసాలండి, గసగసాలు వేసాను. కరివేపాకు వేసుకుని మిక్స్ ఆడుకోవాలి. మిక్స్ ఆడుకొని మనం పక్కన పెట్టుకోవాలి పేస్ట్ కోసం, ఓన్లీ పేస్ట్ కోసం. బౌల్ పెట్టుకుందాము. అందులో నీళ్ళు కాగాక కొద్దిగా పసుపు వేసుకుని సాల్ట్ వేసుకున్నాను, పావు పసుపు వేసాను. రొయ్యలు మనం ఎప్పుడైనా సరే రొయ్యలు ఇలాగా వేడి నీటిలో చేసేసుకున్న తర్వాత వేడి నీళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి వాతం ఉండదు, నీసు స్మెల్ రాదండి మనకి. ఇలాగ ఒకసారి అటు ఇటు తిప్పి వేటెక్కాక మనం కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా తీసేసుకోవాలి సైడ్గా. ఉల్లిపాయలు, టమాటీలు మొత్తం కొత్తిమీర అంతా నేను రెడీ చేసేసుకున్నాను. గిన్నె పెట్టుకున్నాను. బిర్యానీకి సపరేట్గా గిన్నె పెట్టేసుకున్నాను. బిర్యానీ రైస్ ఉడకటానికి సాల్ట్ పోసుకున్నాను. వేరేగా సపరేట్గా పెట్టాను గిన్నె నేను, బిర్యానీ సపరేట్గా వండటానికి. నేను మసాలాలో ఏమేమి సరుకులు వేయాలి, జీరా, లాలుక్కాయలు ఇవన్నీ మొత్తం మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసాను. మసాలా సరుకులు తక్కువ వేసానండి, ఎక్కువ వేయలేదు. ఒక నిమ్మకాయ కోసేసుకుని అలాగే వేసేసుకోవాలి మనం. నిమ్మకాయ కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లేట్ పెట్టేసుకుందాం, సెపరేట్గా పెట్టాను. ఇది ప్రాసెస్ రొయ్యలు ప్రాసెస్ చేసుకుందాం, వండుకుందాము మనం.
గిన్నె పెట్టేశాను. గిన్నె వీటెక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. ఇది మనం సెపరేట్గా కూర వండేసుకోవాలండి. ఎప్పుడైనా సరే రొయ్యలు అవన్నీ కలిపేసుకుని గిన్నెలో పెట్టేసి తర్వాత రైస్ ఉడికిపోయిన తర్వాత పైన వేస్తే ఆ నీసు స్మెల్ వస్తుంది. రొయ్యలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళదండి. అలా వండుకునే కన్నా ఇలా వండుకుంటే మన నీసు వాసన రాదు, అసలు టేస్టే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అండి. మీరు కూడా వండుకోండి, ఇలాగ వండుకోండి. ముందు ఎప్పుడైనా సరే మనము రొయ్యలు బాయిల్ చేసేసుకోవాలి. మన పసుపు కొద్దిగా సాల్ట్ వేసుకుని లైట్గా బాయిల్ అంతా పప్పు అంతా ఒలిసేసుకుని బాయిల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఈ ఉల్లిపాయలు వేపుతున్నాను కదా, ఇవి ఏంటంటే డెకరేషన్ పైన ప్రాసెస్ కోసం ఏ పని నేను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ రావాలి, మాడనివ్వకోకుండా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కొద్దిగా తీసుకుని ఏ పని 2 ఉల్లిపాయలు ఏ పని నేను వేపి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకుని ఈ గిన్నెలోనే కర్రీ చేసుకుందాము. ఆల్రెడీ ఆయిల్ ఉల్లిపాయలు వేపాను కదా, ఈ గిన్నెలోనే ప్రాసెస్ వేసుకుందాము. మనం ఈ ఆయిల్ సరిపోలేదండి నాకు, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే రొయ్యలు కలిపేసుకుని పెరుగు అవన్నీ వేసేసుకుని రైస్ బాస్మతి రైస్ ఉడికిపోయిన తర్వాత మళ్ళీ పైన వేసేసి దమ్ము పెడతారు. అది రైసు ఇలా విడిపోతుందండి, ఎక్కువ విడిపోయి మనకి మెత్తగాను అలా అయిపోతుంది. మనము ఎప్పుడైనా సరే కర్రీ కింద వండుకుని వేసుకోవడం చాలా బాగుంటుంది, బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఎవరు నచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు, ఎవరు ప్రాసెస్ వాళ్ళదండి. ఉల్లిపాయలు వేసాను, 2 పచ్చిమిరపకాయలు సీల్ చేసాను, కొత్తిమీర కరివేపాకు వేసి మనం కలుపుకుందాం. మొత్తం ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాము. నన్ను చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి మీరు అందరూ. నా వీడియో ఇంకా వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతుంది. ఉల్లిపాయలు బాగా యాగనిచ్చి లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బ్రౌన్ కలర్ వస్తుంది, బాగా బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. తొందరగా ఉల్లిపాయ మగ్గిపోతుందండి, అందుకని లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మనం ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ పెట్టుకుని ఈ రైస్ చూద్దాము ఎలా ఉంది. ఇంకా అవ్వలేదండి, ఇంకా మనకు కాగలేదు, రైస్ ఏం అవ్వలేదు. ఇచ్చి కర్రీ చూద్దాం. ఇటువైపు అటువైపు చేసేస్తున్నాను నేను. ఆ పొయ్యి మీద మనకి కర్రీ అవి లోపల ఈ రైస్ అయిపోవాలి. మనకి రైస్ ఎప్పుడైనా సరే మనం వేరే గిన్నెలో వంచేసుకున్నాక వాటర్ అంతా అయిపోయిన తర్వాత బాస్మతి రైస్ అంతా ప్రాసెస్ అయిపోయాక ఎక్కువ టైం ఉంచుకుని కర్రీలు వేసుకుని చల్లారిపోయిన తర్వాత గిన్నె పెట్టుకుని వేడి పెట్టుకోవటం అది తప్పండి. ముందు కర్రీ అయిపోయిన వెంటనే వేడి వేడి రైసే మనం ఇందులో వేసేసుకోవాలి, తొందరగా ప్రాసెస్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో మనకి ఆయిల్ అయిపోయి మనకి మొత్తం తొందరగా అయిపోతుందండి రైస్, బాగుంటుంది కూడాను. కర్రీ ఇలాగ వండుకుంటేనే బాగుంటుంది, మనకు టేస్ట్ వస్తుంది, నీ స్మెల్ ఉండదు, చాలా బాగుంటుందండి కర్రీ. రొయ్యల కర్రీ కింద వండుకుని మనం స్టెప్ స్టెప్ కింద వేసుకోవాలి. నా వీడియో చూస్తున్నారు, నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా చాలామందికి వెళ్తుంది మీరు చూడటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళు కూడా నా వీడియో అందుతుంది. నేను ఇందాక ప్రాసెస్ చేశాను కదా, అది ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను కదండి, అది వేసుకున్నాను. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి, రొయ్యలతో పాటు ఇవి కూడా మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసుకుంటున్నాను, కరివేపాకు కూడా 2 రబ్బలు వేస్తున్నాను. బాగా మగ్గనివ్వాలండి, ఆయిల్లో కూడా బాగా మగ్గనివ్వాలి రొయ్య. మనకి తొందర తొందరగా అయిపోవటం, తొందర తొందరగా చేసుకోవటం బాగోదండి. ఏదైనా నీసు మాంసాలు కొంచెం ఎక్కువ టైం ఆయిల్లో మగ్గనించి మనకి టైం తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ ఆయిల్లో బాయిల్ చేసాను లైట్గానే, మనం నూనెలో కూడా వేపుకోవాలి, ప్లస్ కొంచెం కర్రీ కింద కూడా ఉడకనివ్వాలి, అప్పుడే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ వేస్తున్నానండి. నేను మసాలాలు ఏమీ వేయలేదండి, ఇంట్లో పిల్లలు తింటారు కదా, మనం మసాలాలు వేసుకోకపోయినా పర్వాలేదు. టమాటో పచ్చిమిరపకాయ సీల్స్ కూడా మళ్ళీ వేసాను, ఇందాక వేసాను ఇప్పుడు వేసాను. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం ఇవన్నీ ప్రాసెస్ అంతా కలిసి కలవాలి, మొత్తం ప్రాసెస్ అంతా కలవాలండి. కలిసిన తర్వాత ప్లేట్ పెట్టుకుందాం. ఇది రైసు ఇది మనం సైడ్ పెట్టుకున్నాం కదా, అది ఈలోగా ఎలాగవుతుందో చూద్దాం. నీళ్ళు పెట్టాను కదా, నీళ్ళు పెట్టింది రైసు అవిందో లేదో చూసుకుందాము. ఆ నీళ్ళు పొంగాకే మనం ఎప్పుడైనా రైస్ వేసుకోవాలి, లేదని పొంగకోకుండా వేసుకోకూడదు రైసు. మళ్ళీ ఇది ఉడికిది వరకు బాగోదండి రైస్. మనం ఇలా పొంగిన తర్వాతే మనం నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది రైస్, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆల్రెడీ నానబెట్టాను కదా, గంట ముందే నానబెట్టాను నేను, గంట అవుతుంది నానబెట్టి. నీళ్ళు వంచేసిన తర్వాత రైస్ మొత్తం గిన్నెలో పోసేసుకోవాలి. మీరు కూడా ఇలాగ వండుకోండి, మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు చక్కగా తింటారో. లోపల రెస్టారెంట్లో తెచ్చుకునే కన్నా ఇలా వండుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెమ్మీగా ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకున్నాను, సరిపోలేదు నాకు, చప్పగా ఉంది. మనం సాల్ట్ ఇవన్నీ చూసుకోవాలండి, సరిపడగా చూసుకోవాలి. చప్పగా ఉన్న బాగోదు రైసు. అందులో పోసిన అది సరిపడగా ఉండాలి, ఇది ఎక్కువ ఉండకూడదు. ఈ కూరలో కూడా ఎక్కువ ఉండకూడదు, రైస్లో కూడా ఎక్కువ ఉండకూడదు, ఈక్వల్గా ఉండాలి. రెండు ఈక్వల్గా ఉంటేనే మనకు టేస్ట్ అన్నది రైస్ బిర్యానీలో తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. ఆంధ్రాలో వండుకునే రొయ్యల బిర్యానీ, దమ్ము బిర్యానీ ఇది చాలా ఫేమస్, అందరికీ ఇష్టపడతారు కూడా ఇలా వండుకుంటేని. మీరు కూడా ట్రై చేయండి, అందరూ వండుకోండి. రొయ్యలు మగ్గాలండి, ఎప్పుడైనా సరే ఆయిల్లో రొయ్యలు మగ్గాలి. మగ్గితేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. పసుపు వేసుకుంటున్నాను, కారం వేస్తున్నాను. అంటే స్పూన్ మొత్తం వేయలేదు నేను, కొంచెము తగ్గించి స్పూన్ వేసాను, 2 స్పూన్లు వేసాను కారం. చూసుకుందాం, కలుపుకున్న తర్వాత మనకు సరిపోతే కొంచెం వేసుకుందాం, చాలాపోతేనే వేసుకుందాం. సాలలేదండి నాకు, సాలలేదు అనిపించింది, నీసు కదా కొద్దిగా వేసాను నేను. చాలా టేస్టీ స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా స్మెల్ వస్తుందండి. మనకి మసాలాలు వేయలేకుండానే మనం ఇలా చాలా బాగుంటుంది బిర్యానీ. మనకి రెస్టారెంట్లో చేసుకుని కన్నా ఇంకా అద్భుతంగా ఉంటుంది మన ఇంట్లో చేసుకోండి. అందరి ఇంట్లో ఫుడ్డే బెటరు. ఇవి ఇందాక మిక్స్ ఆడాను కదా ప్రాసెస్ కోసం, అందులోనూ నేను జార్లో నీళ్లు అది కలిపి ఇందులో వేస్తున్నాను. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, టమాటా ఇవి వాడాను కదండి నేను. గసగసాలు లైట్గా వేసుకున్నాను గసగసాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేసాను కదా ఇందాక నేను కూరలోను. ఇదిగోండి నీళ్ళు తగినంతగానే నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువగా వేసి ఎక్కువ పోసుకోకూడదు, బాగా ఎక్కువ పోసేసుకోకూడదు. నాకు సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసుకున్నాను. బాగా నీళ్ళు వాటర్ ఎక్కువ పోసేసుకుని కొత్తిమీర కూడా పోసుకున్నానండి నేను. నీళ్ళు ఎక్కువగా పోసేసుకుని ఎక్కువగా వంట చేసుకోకూడదండి. ఆల్రెడీ నేను నీటిలోనే బాయిల్ చేశాను. తర్వాత మళ్ళీ నూనెలో వేగాయి. సరిపడగా వేసుకోవాలి మనం ఆయిల్, నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు. ప్లేట్ పెట్టుకుందాము. ప్లేట్ పెట్టుకుని ఆ వాటర్ చూద్దాము. ఇంకా అవ్వలేదు, ఆ రైస్ వేసాను కదా, ఇంకా ఏం అవ్వలేదండి. కలిపని ఇటు అటును ఇంకేమి పొంగు రాలేదు, ఏమి రాలేదు. ప్లేట్ పెట్టేసుకుందాం మళ్ళీని. ప్లేట్ పెట్టేసుకుని మళ్ళీ చూద్దాం ఒకసారి. ఇంకా అవ్వలేదండి, ఇంకేం పొంగు రావటం లేదు. లైట్గా ఒకసారి తిప్పుకోవాలి, ఎక్కువ ఇలా ఇలా తిప్పి కలుపుకోకూడదండి. మనకి రైస్ ఆల్రెడీ నానిపోయింది కదా, ఇరిగిపోతుంది. మళ్ళీ చూద్దాం, ఒకసారి చూద్దాం. అదిగో ఉడుకుతుంది.
ఎక్కువగా రైస్ కడిగినప్పుడు కూడా ఎక్కువగా రబ్ చేయకూడదు, లైట్గానే ఇలాగ కలపాలి, కడుక్కోవాలి. ఇంకేం అవ్వలేదు. ఎక్కువగా ఉడికిపోకూడదు, కొద్దిగా మనకి రైస్ ఉడుకుతుంది అనిపించుకుని మనం వేరే గిన్నెలో వంచేసుకోవాలి. కర్రీ చూద్దాము. అదిగోండి, ఇంకా లైట్గానే ఉంది, నీళ్ళు ఉన్నాయి లైట్గాను. కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలండి, ఒకసారి చూసుకుంటూ ఉండాలి. కింద మాడకూడదు ఎప్పుడూను, మాడితే స్మెల్ వచ్చేస్తుంది, మొత్తం మనకి కష్టమంతా వేస్ట్ అయిపోతుంది. మాడిపోయిన స్మెల్ వస్తే ఇంట్లో వాళ్ళకి కూడా తినబుద్ధి అవ్వదు. మనం వండుకున్నామంటే ఇంట్రెస్ట్గా కుకింగ్ అవ్వే వరకు మనం పొయ్యి దగ్గరే ఉండాలి, కిచెన్లోనే ఉండాలండి. మనకి ఉడికే వరకు, లేకపోతే మాడిపోతుంది. మనం కూర ఇవి ఇక్కడక్కడ పెట్టి మనం ఉడుకుతుంది అని పెట్టేసి వెళ్ళిపోతే మొత్తం మాడిపోతుంది. మనం చూసుకుంటూనే ఉండాలి ఎప్పుడైనా సరే కర్రీ బాగుండాలంటేని. అప్పుడే అందరూ మన ఇంట్లో కూడా ఇష్టపడతారు, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. బాగుంది, చాలా బాగుంది కూర, రైస్ చాలా బిర్యానీ బాగుంది అంటేనే మనకు కూడా ఆనందంగా ఉంటుంది కదా, కష్టపడి వండుతాము. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇది రైస్ చూద్దాము అసలు ఎలాగుందో. అది పొంగుతుంది చూసారా, అలా పొంగాలండి రైస్, బాస్మతి రైస్ పొంగుతుంది. అయిపోయింది. ఇదిగో చూడండి, ఉడుకుతుంది. ఇంకా ఇలాగే ఉడకనివ్వాలి. ఇవి మనము వేసాం కదా మనకి బిర్యానీ సరుకులు అన్నీ కలుసుకొని నిమ్మకాయ కూడా వేసాం. వంచేసాను నేను. కూర చూసుకుందాము. ఆల్రెడీ వంచేసాను నేను రైస్ గిన్నెలోకి, వేరే గిన్నెలోకి నేను రైస్ వంచేసాను. కూర కర్రీ చూసుకుందాం. కర్రీ ప్రాసెస్ అదిగో నీళ్ళు అన్నీ అయిపోయాయండి, నీళ్ళు ఏమీ లేవు, అలాగా ఉండాలి. ప్లేట్ పెట్టేసుకుందాం. రైస్ ఆల్రెడీ వంచి పక్కన పెట్టేసుకున్నాను నేను. కొంచెం బియ్యం కింద ఉండగానే మనం వంచేసుకోవాలి, ఎక్కువ ఉడికిపోకూడదు, బాగోదు. మనం పక్కన పెట్టుకుని ఇంకో మనం రైస్ వండుకున్న గిన్నె పెట్టుకుందాము. ఆ గిన్నెలోనే లైట్గా ఆయిల్ పోసుకోవాలి. వీటెక్కిన తర్వాత మొత్తం ఈ నీళ్ళన్నీ మొత్తం అయిపోయిన తర్వాత వీటెక్కిన తర్వాత గిన్నె వీటెక్కిపోవాలి. ఇప్పుడు లైట్గా అంటే రైస్ కింద మనకి మాడుకోకుండా లైట్గా రైస్ మాడుకోకుండా ఉంటాకి ఆయిల్ పోసుకున్నాను నేను. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒక స్టెప్ రైస్ పోసుకోవాలండి మనం. ఎప్పుడైనా సరే కర్రీ మాడిపోతుంది తొందరగాను. మనం రైస్ మాడిపోయినా పర్వాలేదు, కర్రీ పైన తీసేసుకోవచ్చు. రైస్ ఎప్పుడైనా ఒక స్టెప్ రైస్ వేసుకోవాలి, ముందుగానే రైస్ వేసుకోవాలి, కర్రీ వేసుకోకూడదు, రైస్ వేసుకోవాలి. కర్రీలోనే పెట్టేసుకుని కన్నా మనం రైస్ వేసుకుని కర్రీ వేసుకోవాలి. ఒక స్టెప్ రైస్ వేసాను.
స్టెప్ రైస్ వేసిన తర్వాత కర్రీ వేసుకుందాం. కొద్దిగా కర్రీ లైట్గా కర్రీ వేసుకుందాం. కర్రీ వాటర్ లేదు చూడండి, ఎలాగ వేసుకోవాలి. కర్రీ వేసుకుని మనం అంతా సైడు గట్ట వచ్చేలాగా మొత్తం రైస్ కవర్ అయ్యేలా చేసుకోవాలి. మనం బిర్యానీ వండుకున్నామని చాలా బాగుంటుందండి. చాలా స్మెల్ వస్తుంది, బాగా స్మెల్ వస్తుంది. రొయ్యల బిర్యానీ, దమ్ము బిర్యానీ అండి ఇది. దమ్ము బిర్యానీ అంటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వండుకోండి. మొత్తం నేను రైస్ వేసేసానండి, సారీ అండి, నేను రైస్ వేసేసాను. ఇంకో స్టెప్ ఉంది, కర్రీ ఉంది, పక్కన ఉంది కర్రీ. నేను కర్రీ వేయలేదు, నేను రైస్ వేసేసాను. కొంచెం తీసేసుకుంటున్నాను. నేను కర్రీ మర్చిపోయాను, ఇంకో స్టెప్ వేయాలి కదా అని నేను వేసేసాను. నేను తొందరపడి కర్రీ ఉంది, సైడ్ కర్రీ ఉంది, ఆ కర్రీ వేసుకోవాలి. ఆ కర్రీ వేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలి. నేను కర్రీ వేసేసాను కదా అని వేసేసాను, మర్చిపోయాను నేను. మొత్తం ఇది కూడా కవర్ అయ్యేలా చేసుకోవాలి రైస్ అంతాను. కనమ రైస్ ఇప్పుడు తీసేసాం కదా, అది పోసేసుకోవాలి. రైస్ అంతా కర్రీ మీద పోసేసుకోవాలండి. కొంచెం కూర ఉంది కదా దాకలోను, అది గిన్నెలోను, అదంతా మొత్తం తీసేసుకుని ఇలాగా పోసేసుకుంటున్నాను నేను. కర్రీ వేస్ట్ అవుతుంది కదా, గ్రేవీ ఉందండి గిన్నెలోనని అది తీసేసుకున్నాను నేను. ఎక్కువ తిప్పేసుకోకూడదు, ఇరిగిపోతుంది. ఎప్పుడైనా సరే ఎక్కువగా తిప్పుకోకూడదండి. ఇదిగో వైట్ రైస్ ఇది మొత్తం కలిపేసుకోవాలి, పై ఇది అంతా కవర్ చేసుకోవాలి. మనం వేపుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేలాగా అవి పైన వేసుకోవాలండి. నేను కుంకుమ పువ్వు ఉంది కదా, అది నానబెట్టుకుని పెట్టుకున్నాను నేను. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుని పెట్టుకున్నాను. అది పైన పోసుకోవాలి కలర్ కోసమే, మన కలర్ వేయలేదు నేను. కలర్ కోసం లైట్గా కుంకుమ పువ్వు లైట్గా వేసుకుందాము, బాగుంటుంది. అక్కడక్కడ రైస్ మనకి పసుపు పసుపుగా తెల్ల తెల్లగా కూరగా కనిపిస్తే చాలా బాగుంటుందని నేను కుంకుమ పువ్వు పక్కన పెట్టుకున్నాను. నానబెట్టుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. దానిపైన ఆనియన్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేపి ఉంచాను కదండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకొని పైన వేసుకోవాలి. అలా పైన అంతా మొత్తం పోసేసుకున్నాను. కొత్తిమీర, లైట్గా కరివేపాకు వేసుకోవాలి. నేను చింతపండు వేయలేదండి, చింతపండు వేయకూడదు. నిమ్మకాయ వేసాను నేను కూరలోను, చింతపండు వేయకూడదు. చింతపండు వేయకూడదు ఎందుకంటే ఇది బిర్యానీ, నీసు కూర అయినా మనకి చింతపండు వాడకూడదు. ఆ చింతపండు వేసుకోకూడదండి. మీరు చింతపండు వేసుకుంటారేమో కూరలోను, వేసుకోవద్దు. బాగుంది బిర్యానీ బాగోదు, చింతపండు స్మెల్ ఏదో స్మెల్ వస్తుంది మనకి. ఈ ప్రాసెస్ అంతా ఇలాగే వేసుకోండి. బిర్యానీ కదా, చింతపండు వాడకూడదు, నిమ్మకాయ వాడుకోండి.
సిమ్ముల్లో పెట్టేస్తాను. సిమ్ముల్లో పెట్టాక ఏముంటుంది, పని ఉంటుంది కదండి. మనం పని చేసుకుని ఒక 5 నిమిషాలు ఇది ఆవిరొచ్చే వరకు బయట పని అంతా ప్లేట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ కడుక్కున్నాను. అయిపోయింది బిర్యానీ అయిపోయింది. చూద్దాం. ఆహా, సూపర్ స్మెల్ వస్తుంది, నోరూరించే బిర్యానీ. చూడండి కింద కూడా అంటుకోలేదు, అసలు కింద కూడా కొంచెం కూడా అంటుకోలేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, స్మెల్ అదిరిపోయే స్మెల్ వస్తుందండి. ఇప్పుడే పెట్టేసుకుని తినాలనిపిస్తుంది. చూడండి అలాగ ఉండాలి రైసు. రైస్ అంతా మనకి విడిపోయినట్టు ఇరిగిపోయినట్టు ఉండకూడదు. మనకి రైస్ ఇలాగ ఉంది చూడండి ఎంత బాగుందో. ఇలాగ ఉండాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ స్మెల్ అదిరిపోయింది. నేను ఇప్పుడు తినాలనిపిస్తుందండి. నేను పెట్టుకుని <laughs> తినేస్తున్నాను. మీరు కూడా వండుకుని తినేయండి శుభ్రంగా. మీరు కూడా ఎలాగో వండుకొని వంట చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్. ఇంకా తినాలనిపిస్తుందండి. మీరే సూపర్గా ఉంది. ఉల్లిపాయ పెట్టుకుని నిమ్మకాయ వేసుకుని తింటే అదిరిపోయే బిర్యానీ, దమ్ము బిర్యానీ అండి. మీ ఇంట్లో కూడా ఇలా వండుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అబ్బా సూపర్గా ఉంది, చాలా బాగుందండి. చూడు. సూపర్.